నమస్తే అండి.
మీ పేరమ్మా?
దుక్కిపాటి విశ్రాంతం.
ఏ పని చేస్తారమ్మా? ఇంటి దగ్గర ఉంటారు.
ఇంటికాడేనండి.
అమ్మ, ఇప్పుడు రేషన్ షాపులు పెట్టారు, వ్యాన్లు తీసేశారు. ఇప్పుడు షాపులు పెట్టడం వల్ల మీకు ఏమన్నా ఇబ్బంది ఏమైనా కలిగిందా, లేకపోతే అంతా బాగానే ఉందంటారా?
ఇబ్బందేనండి.
ఎలాగా?
ఇప్పుడు నుంచి వర్షం కాడ మేము కప్పలగుంట దగ్గరలో నుంచి వచ్చామండి. మేము ఇంటికి వెళ్ళాలంటే మళ్ళీ బియ్యం మూటలు కట్టుకుని ఇబ్బందే కదండి.
అంతే కదమ్మా.
మాకు ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చినప్పుడు ఎవరి ఇదిలో వాళ్ళకి ఇచ్చారండి. చాలా హ్యాపీగా ఉంది.
అంటే రేషన్ వ్యాన్లు ఒక చోట ఉండేది, ఆ టైంకల్లా లేకపోతే వెళ్ళిపోయి ఆ నెల రేషన్ లేనట్టు అందనట్టు ఉండే అంటారు.
లేదు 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 లేదు, అలాంటిది జరగలేదు లేదండి. ఒకవేళ ఎవరికన్నా ఇయ్యకపోయినా ఆ మనిషి రాలేదు అని అంటే ఆ కుర్రోడు మళ్ళీ ఫోన్ చేసి నేను వస్తున్నానులే ఉండండి అని చెప్పి ఇచ్చేవాడండి. మనం అలాంటి
అమ్మ, మీ కప్పల గుంటను ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు?
ఉంటుందండి. మరి ఒకటి ఉంటుందో రెండు ఉంటుందో తెలియదు, రెండు ఉంటుందండి.
మీకు సరౌండింగ్లో ఇంకేమీ లేవు అక్కడ?
లేవండి.
ఇదే రేషన్ షాపా?
ఇదే రేషన్ షాప్ అండి. బ్యాంక్ అయినా ఇదే, రేషన్ అయినా ఇదే, మాకు అన్నిటికీ ఇదేనండి.
అదే
పంచాయతీ అయినా ఇదేనండి.
అంటే కాస్త ఇబ్బందికరంగా ఉంది, కొద్ది దూరం అవడంలో మాకు అది ఇబ్బందిగా ఉంది.
కొంచెం అవునండి. మరి ఇప్పుడు వర్షాకాలం కదండి.
అవును.
మాకు అతను అనుకోండి కొద్ది వర్షం తగ్గగానే వచ్చేవాడు, ఇచ్చేవాడు. గుమ్మాలోనే గమ్మట్టి పట్టుకుని వెళ్ళి లోనెట్టుకునేవాడు. ఇప్పుడు
అంటే అమ్మ, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను రోజులు ఇలా పెట్టారు కదా, మీ పదిహేను రోజులు ఎప్పుడు కావాలో అప్పుడు వచ్చి తీసుకునే విధంగా కూడా కల్పించారు కదా.
కల్పించారండి. అప్పుడు పదిహేను రోజులు ఉందండి. అయినా సరే ఊళ్ళమ్మట ఒకసాలమ్మట కొంచెం ఊళ్ళు వెళ్ళినోళ్ళు. ఇప్పుడు ఆవిడ ఉందండి, కొవ్వూరు నుంచి వచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఆవిడని వెనకాల పెట్టి తీసుకొస్తాక బెమ్మ తలకిందులు ఎక్కడి నుంచి అండి మేము ఆ దగ్గర నుంచి అండి. మీరు ఇప్పుడు కాలగొట్టు తెలుసు, కాలగొట్టు కాడ నుంచి అండి మేము వచ్చింది.
అవునవును.
అక్కడి నుంచి పాపం ఆవిడ నడిచి
అంటే మీలాంటి వాళ్ళ కోసం కాస్త ప్రభుత్వం ఆలోచిస్తే మంచిదంటారు.
ఆలోచించండి. అది ఇంకంతకు మించి ఏం లేదండి. ఇక్కడ రేషన్ అయితే మాత్రం మాకు తెలిసిందే కదా, మాకు వాళ్ళకి కూడా తెలిసినోళ్ళు.
ఇక్కడ ఏమన్నా
మాకైతే ఎటువంటి ఇబ్బంది పెట్టరు
అమ్మ, ఇక్కడ మీ దగ్గర నుంచి అక్రమంగా డబ్బులు తీసుకుంటాం కానీ
అస్సలు జరగవు బాబు, అలాంటివి జరగవు, మేము చెప్పలేము కూడా. అక్రంగా తీసుకుంటాం, లేకపోతే తూకంలో కొంచెం ఇబ్బంది పెడతాం, లేకుంటే తక్కువ చేయటం అలాంటివి ఏది ఉండదు. తూకమైన మాకు ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉండదు బాబు, అంతా బాగానే ఉంటుంది.
అంతా బాగానే ఉందమ్మా? ఓకే, మనకు నమస్తే అండి.
చెప్పండి.
మీ పేరు సార్?
నరేంద్ర అండి.
ఉందా? ఎలా ఉంది ఇప్పుడు రేషను?
రేషన్ అంటే బాగా లెగనోళ్ళు ఉన్నారు కదండి, మంచం మీద ఉన్నవాళ్ళు, హ్యాండిక్యాప్ వాళ్ళకి, వాళ్ళకేమో మనం ఇంటికి వెళ్ళి ఇచ్చేస్తామండి.
అవునండి.
మిగతా వాళ్ళు మాత్రం ఇక్కడికి ఇస్తున్నామండి.
ఇస్తారండి, ఇంటింటికి వెళ్ళి ఇస్తామని చేస్తున్నారా ఈ రోజు నుండి?
ఇస్తున్నామండి.
అంటే ప్రభుత్వం ఆదేశించింది.
నిన్న నాలుగు నుంచి మొదలుపెట్టామండి వాళ్ళకి ఇవ్వడానికి. అంతే.
ఇప్పుడు వస్తున్న వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడడం ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
లేదన్న, బాగానే ఉంది, పర్లేదు బాగానే ఉంది.
అంటే ఏమైనా లైన్లో వెయిట్ చేయడం కానీ ఫ్రీగానే ఉంటుందా?
లేదు, వచ్చేటప్పుడు ఫ్రీగానే ఉంటుంది. ఒక్కోసారి సర్వర్ స్లోగా ఉంటే కొంచెం టైం పడుతుందండి.
ఇప్పుడు ఏమేమి వస్తున్నాయి రేషన్లో?
ఇప్పుడు ప్రజెంట్ బియ్యం, రై షుగర్ అండి, అంతే.
షుగర్ ఏమి ఇబ్బంది లేవు కదా, అంతా బాగుంది కదా.
లేదు అంతే.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేషన్ వ్యాన్లు రద్దు చేశారు. పాత పద్ధతి ప్రకారంగానే మళ్ళీ రేషన్ షాపులు పెట్టారు. అయితే పోయిన నెలలో కాస్త ఇబ్బందులు తలెత్తినటువంటి మాట వాస్తవం. ఈ నెలలో ఎలాంటి ఇబ్బందులకి తావు లేకుండా చంద్రబాబు నాయుడు గారు కొన్ని దిశానిర్దేశం చేశారు. ఎవరైతే లేవలేని స్థితిలో ఉన్నటువంటి వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఉన్న వాళ్ళు ఉన్నారో, అరవై సంవత్సరాలు పైబడి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్వయంగా ఎవరైతే డీలర్లు ఉన్నారో, అక్కడ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే స్వయంగా ఆ యొక్క వృద్ధాప్యంలో లేవలేని స్థితిలో ఉన్న వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఫింగర్ ప్రింట్ వేసుకుని రేషన్ డోర్ డెలివరీ చేయాలి. ఇది చంద్రబాబు నాయుడు గారు రేషన్ డీలర్లకు ఇచ్చినటువంటి ఆదేశాలు. ఈ ఆదేశాలను ఈ రోజున రేషన్ డీలర్లు పాటిస్తున్నారంటే తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక రూల్ పెట్టిన తర్వాత అది పాటించకపోతే ఖచ్చితంగా దాని మీద సివియర్ యాక్షన్ ఉంటుంది. స్థానిక సంబంధించినటువంటి అధికారులే కానీ కొంతమంది కార్యకర్తలు కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేసుకుంటూ తమ నియోజకవర్గంలో ఈ రేషన్ షాపులకు సంబంధించి ఎలాంటి అక్రమాలు తావు లేకుండా చక్కగా రేషన్ డోర్ డెలివరీ చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోవడమే కాకుండా ఆ గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలు అలాగే అధికారులు కూడా చాలా చాకచక్యంగా ఆ డీలర్ షాప్ నడిపించుకుంటూ అందరికీ రేషన్ బియ్యం అందేలా చర్యలు తీసుకుంటా ఉన్నారు. అయితే కొంతమంది ఇప్పుడు కూడా జ్ఞానోదయం అవ్వంది ఏంటంటే, రేషన్ వ్యాన్లు ఉన్నప్పుడు గతంలో ఆ యొక్క రేషన్ వ్యాను వచ్చి ఆగినప్పుడు ఆ టైంలో కనుక మీరు ఎవరు లేకపోతే ఆ రేషను ఇక అయిపోయినట్టే. ఆ రెండు మూడు రోజుల వరకు తిరుగుతూ ఉంటాడు, తర్వాత ఆ రోజున లేకపోతే అయిపోయినట్టే. అయితే జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించలేకపోయారు. Jaganmohan Reddy ration door delivery చేస్తానని చెప్పి ఒక చోట పెట్టి అక్కడికే రప్పించి రేషన్ ఇచ్చేవాడు. ఏ రాయి అయితేనే పొలోడు కొట్టుకుంటాకి. మరి గతంలో కూడా షాపులు ఉండే షాపుల దగ్గరికి వెళ్ళి తీసుకునేవాళ్ళు కదా. మరి జగన్మోహన్ కొత్తగా చేసిన విధానం ఏముంది? ఇంటింటికి రేషన్ డోర్ డెలివరీ చేస్తానని చెప్పి రేషన్ వ్యాన్ ఒక చోట పెట్టి అక్కడికే అందరు రప్పించాడు తప్ప కొత్తగా చేసిన విధానం ఏం లేదు కదా. మరి జగన్మోహన్ రెడ్డి రోజున ఏం మాట్లాడుతూ ఉన్నాడు? రేషన్ వ్యాన్లు అందుబాటులో లేక రేషన్ తీసుకోవడం కోసం ఇబ్బంది పడుతూ అనేక మంది రేషన్ బియ్యాన్ని పోగొట్టుకున్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా. పోగొట్టుకున్న మాట వాస్తవమే. అది ఎప్పుడు? మీ ప్రభుత్వ హయాంలో. ఎవరైతే రేషన్ తీసుకోవట్లేదో ఆ అక్రమంగా ఆ బియ్యాన్ని పక్కదారి మళ్లించి ఎక్కడికి ఎక్స్పోర్ట్ అయ్యాయో ప్రజలందరూ సీజ్ the ship Kakinada పోర్టులో చూశారు. ఎన్ని వేల టన్నులు మొత్తం విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తుంటే అక్రమ బియ్యాన్ని తరలిస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు పట్టుకుని ఆ సీజ్ చేసినటువంటి రేషన్ బియ్యాన్ని స్వయంగా చూశారు. ఎవరి ప్రభుత్వంలో జరిగినాయో పర్టికులర్గా తెలిసినాయి. అయితే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలకి అందరూ స్వాగతిస్తూ ఉంటే కొంతమంది ఇప్పటికి కూడా బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేయడం పనిగా పెట్టేసుకున్నారు. రేషన్ వ్యాన్లు ఈరోజు నా సిబ్బందే కానీ ఆ రేషన్ వ్యాన్లకి సంబంధించి డీజిల్ ఖర్చులు, దాంట్లో ఒక ఎంప్లాయీలు, ఇలాగా వచ్చిన ప్రభుత్వ వ్యయం అంతా దాంట్లోనే కొంత ఆర్థిక భారం మొత్తం అంతా దానికే పెట్టేస్తే మరి ఈ రోజున మనకు నెత్తి మీద పన్నుల భారం కానీ లేదా నిత్యావసర రేట్లు పెరగకుండా ఏమవుతాయి? వాళ్ళందరూ జీతాలు ఇచ్చుకుంటే ఇంత ఇంత డబ్బులు వృధా చేస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేషన్ ఒక షాప్ ఇచ్చి ఒక డీలర్కి ఇచ్చేసి ఆ డీలరే కదా మొత్తం పడేది కష్టం, అతను చూసుకునేవాడు కదా. ఇప్పుడు ఒక గోడం నుంచి ఒక లారీ వస్తుందండి, షాప్ టు షాప్ వేస్తుంది, తర్వాత ఆ లారీ వెళ్ళిపోద్ది, అదొక పద్ధతి. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఊరికి ఒక వ్యాన్లు పెట్టేసేవాడు. ఆ వ్యాను డీలర్ షాప్ అక్కడికి వెళ్ళేది, ఆ గోడ నుండి వేసుకొచ్చేది, రకరకాల తిరుగుతూ ఉండేది. ఎంత ఆయిల్ ఖర్చు ఎవరు పెట్టుకుంటారు, అది మన నెత్తి మీద రుద్దేది. తర్వాత ఒక్కొక్క వ్యాన్కి ఒక్కొక్క ఎంప్లాయ్, తర్వాత దానికి కాటా వేయడానికి ఒకరు, దాన్ని లైన్ చేయడానికి ఒకరు, ఇలా రకరకాలుగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే కాకుండా ఈ రోజున రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలించి రేషన్ బియ్యం అందకుండా ఇన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేవారో ప్రజలందరూ చూశారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఈ రేషన్ వ్యాన్లు రద్దు చేసి రేషన్ షాపులు పెట్టిన తర్వాత చక్కగా అక్కడికి వెళ్ళి లైన్లో నుంచి తీసుకుంటున్నారు. ఒక పదిహేను రోజుల వరకు టైం ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. పొద్దున్న నువ్వు పనికి వెళ్ళిపోతే మధ్యాహ్నం వెళ్ళి తీసుకోవచ్చు, మధ్యాహ్నం లేకపోతే సాయంత్రం వెళ్ళి తీసుకోవచ్చు. ఎనిమిది గంటలు పది గంటలు అక్కడ ఎనీ టైం తెరిచే ఉంటుంది. సో ఎలాంటి టైంలో ఎలాంటి విధంగా కావాలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి రేషన్ షాపులు పెడితే దీని మీద కూడా ఈ రోజున విస్తృత స్థాయిలో బురద జల్లే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఎదిగో రేషన్ వ్యాన్లు తీసేసినటువంటి చంద్రబాబు నాయుడు రేషన్ వ్యాన్లు ఆపేయడం వల్ల మాకు ఇంటికి వచ్చే రేషన్ పోయిందని చెప్పి ఒకరు, ఇప్పుడు దూరంగా ఉన్న వాళ్ళ గురించి చంద్రబాబు నాయుడు గారు కాస్త ఆలోచించాలి. సో దానికైనా మెరుగైన ఆలోచన ఏదైనా ఇప్పుడు వీళ్ళు ఎలాగో లేవలేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి ఒకవేళ కార్డు దూరంగా ఉండి ఒక అర కిలోమీటర్లు కిలోమీటర్లు దూరం డిస్టెన్స్ ఉన్న వాళ్ళ గురించి కాస్త శ్రద్ధ వహించి చంద్రబాబు నాయుడు కాస్త మాడిఫై చేసి ఒక నూతన విధానానికి శ్రీకారం చుడితే బాగుంటుంది. సో ఇలాగా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ కూడా లేవనెత్తొచ్చు, కొన్ని కొన్ని రకాలుగా ఉంటాయి. ఇవన్నిటిని ఫుల్ఫిల్ చేసుకునే విధంగా చర్యలు తీసుకోలే. కానీ కొంతమందికి ఎంత పరిపాలన చేసినా ఎంత అభివృద్ధి చేసినా కనిపించదండి. వాళ్ళు ఎంతసేపు బురద జల్లాలని ఒకే ఒక ప్లానింగ్తో మాట్లాడతారు తప్ప వాస్తవాలు వాళ్ళు గ్రహించరు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ప్రకారంగా కొన్ని పథకాలు అవలంబిస్తూ అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తూ రాష్ట్రానికి కావాల్సిన ప్రతి అభివృద్ధి పనిని ప్రతి అవసరం తీర్చే విధంగా చర్యలు తీసుకుంటుంటే కొంతమంది కంకణం కట్టుకుని పనిచేసేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద విషం కక్కాలి, చంద్రబాబు నాయుడు ఏ పనైనా చేస్తే దాని మీద బురద జల్లే వ్యాఖ్యలు చేయాలి, చంద్రబాబు నాయుడు ఏదైనా తుమ్మినా దగ్గినా ఇదిగో అలా చేసాడు ఇలా చేసాడు అని చెప్పి వెంటనే కౌంటర్ అటాక్ ఇచ్చేయడం అంతే. ఇంతకు మించి వాళ్ళకి రెండో పనేమీ లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం చేసిన పనికి ఒకసారి ఆలోచించండి. ఎప్పటికైనా సరే బురద జల్లే వ్యాఖ్యలు శివరాజుగారు కాస్త మానుకొని ప్రజలకు ఏమైతే కావాలో అలాంటి పనులు పనులు చేసుకోవడానికి ప్రయత్నించండి.